కంగ్రాచులేషన్స్ అనిల్ రావిపూడి గారు హండ్రెడ్ క్రోర్స్ కాదు త్రీ హండ్రెడ్ క్రోర్ గ్రాసర్ ని సొంతం చేసుకున్నటువంటి అనిల్ రావిపూడి గారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము అండ్ సాహు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము టు ప్లీజ్ ప్రెసెంట్ బొకే టు అనిల్ గారు త్వరలోనే సక్సెస్ సెలబ్రేషన్స్ ఆఫ్ సంక్రాంతికి వస్తున్నాము కూడా జరగబోతున్నాయి సక్సెస్ సెలబ్రేషన్స్ తర్వాత కూడా ఆగేలాగా లేదు నడుస్తూనే ఉంది సినిమా అనిల్ గారు ఎస్ ఫస్ట్ క్వశ్చన్స్ అడిగేయమంటారా ఓకేనండి రండి ఇలా రండి కాదండి ఇప్పుడు మేకప్ మీద మీ అభిప్రాయం మేకప్ అంటే అంటే మేకప్ అంటే ఈజీ అనుకుంటున్నారా అండి అసలు ఒక హ్యాండ్ బ్యాగ్లో ఉండేటువంటి ఒక పెద్ద సామాగ్రి ఒక లాగా ఉంటుంది మాకు తెలుసు అంటే మాకన్నా ఎక్కువ విశ్వక్కి బాగా తెలుసు అలాగే చంటబ్బాయిలో మేకప్ వేసుకున్నటువంటి చిరంజీవి గారికి బాగా తెలుసు ఓకే సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకవేళ కనుక వచ్చే జన్మలో మీరు ఫీమేల్గా పుడితే ఏ మీరు జస్ట్ అట్లా అనుకుందాం నేను ఫీమేల్గా పుట్టి పుడితే ఎస్ ఏ హీరోయిన్గా పుట్టాలి అనుకుంటున్నారు హలో ఏమ్మా అదే అదే నా మనసులో కూడా అదే ఉంది చెప్పబోతున్నా అప్పట్లో శ్రీదేవి ఇప్పట్లో తమన్నా బాస్ ఇద్దరితో చేశారు ఊరికే అడిగామండి తూచ్ మన ప్రొడ్యూసర్ సాహో గారి కాంబినేషన్లో మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా రాబోతుంది ఆల్రెడీ మీరు భగవత్ కేసరి అనేటువంటి సినిమా బాలకృష్ణ గారి కాంబినేషన్లో అందించేశారు సో వాట్ డూ వాంట్ టు సే అబౌట్ సాహో గారు ఇప్పుడే బోర్డింగ్ పాస్ ఇచ్చారండి బాస్ ఇప్పుడే బోర్డింగ్ పాస్ ఇచ్చారు రీసెంట్గానే సో ఇట్స్ గోయింగ్ టు బి అంటే ఒక మెమరబుల్ జర్నీ అవుద్దని నేను గట్టిగా నమ్ముతున్నాను అండ్ చిరంజీవి గారు నేను చాలా ఈవెంట్స్కి మా సినిమా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడల్లా ఈ మ్యాషప్ వేస్తుంటారు కానీ ఈరోజు చిరంజీవి గారి పక్కన కూర్చొని ఆ మ్యాషప్ చూసినప్పుడు కొద్దిగా ప్రౌడ్గా ఫీల్ అయ్యా ఓ ఇండస్ట్రీకి వచ్చేదో పీకే శంరావు బాబు బానే సో సో ఖచ్చితంగా ఆయన సినిమాలు చూడని డైరెక్టర్లు కానీ ఆయన సినిమాలు చూడని నిర్మాతలు కానీ ఆయన సినిమాలు చూడని మిగతా ఏ టెక్నీషియన్స్ కానీ ఉండరు సో ఒక జనరేషన్ని శాసించిన ఒక గొప్ప స్టార్ ఆయన సో ప్రతి డైరెక్టర్కి కూడా అవకాశం ఎప్పుడు వస్తుంది అని ఒక చిన్న ఇది ఉంటుంది బట్ నాకు వచ్చింది సో ఖచ్చితంగా అది ఎలా ఉండబోతుంది ఏంటనేది ఫ్యూచర్లో ఇంకా టైం ఉంది దాని గురించి మాట్లాడే అంటే కొంపదీసి ఈ సంక్రాంతికి ఇట్స్ అన్ యాటిట్యూడ్ పొంగలు అన్నారు వచ్చే సంక్రాంతికి ఇట్స్ పొంగల్ అంటారా ఏమో అనొచ్చేమో తెలియదు ఇప్పుడే ఇంకా అనుకుంటున్నాం అండి ఇంకా స్టార్ట్ అవుతుంది ఇప్పుడే జర్నీ అది బాగా చెప్తారు నేను చిరంజీవి గారు ఏదో అంటున్నారు అదే అది అది సో సార్ ఫైవ్కి వచ్చినప్పుడు సో ఆ మెగా లీగ్ అబౌట్ మెగా ప్రాజెక్ట్ ఆయన చెప్తే బాగుంటుంది సో బెటర్ సార్ చెప్తారు ఓకే అనిల్ రిక్వెస్టింగ్ ప్లీజ్ కంటిన్యూ గుడ్ ఈవినింగ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ లైలా టీమ్ అందరికి నా బెస్ట్ విషెస్ సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే సినిమా రిలీజ్ కాబోతుంది ప్లీజ్ గో అండ్ వాచ్ అండ్ లైలా అని చూసి అందరూ సినిమాకి పెద్ద సక్సెస్ ఇవ్వాలి అలాగే మా మిత్రుడు నా ప్రొడ్యూసర్ ఎక్కడ సాహు గార్పాటి ఇక్కడ పక్కకు రా సో చాలా తక్కువ టైంలో నాకు చాలా బాగా బెస్ట్ బడ్డీ అయిపోయాడు సాహు అండ్ మే ఇద్దరం కలిసి భగవంత్ కేసరిని అని బాబుతో ఫిల్మ్ చేసాం సో మళ్ళీ మా కాంబినేషన్లో ఇందాక్ సుమ గారు చెప్పినట్టు ఇంకో మెగా ప్రాజెక్ట్ రాబోతుంది సాహు గారు ఈ సినిమాతో పెద్ద సక్సెస్ కొట్టి సో మళ్ళీ మన సినిమాకి రెడీ అవ్వాలని నా బెస్ట్ విష చెప్తున్నాను ఆల్ ద బెస్ట్ అలాగే అర్చన గారు మై బాసీ మా సాహుగారి ధర్మపత్ని శ్రీమతి అర్చనా ప్రజెంట్స్ వాసి ఆల్ ద బెస్ట్ మీకు కూడా సో ఈ సినిమా మంచి డబ్బులు రావాలి వచ్చాక సో భగవంత్ కేసులు షేర్లు కొద్దిగా బ్యాలెన్స్ అనేది మనం రా మాట్లాడుకుందాం ఇకపోతే టీంలో ముఖ్యంగా మాట్లాడాల్సింది మా విశ్వక్ గురించి సో విశ్వక్ అండ్ ఐ మీరు అమ్మాయిగా మారటానికి ఎంత టైం తీసుకున్నారు ఎంత మేకప్ వేసుకున్నారు మొత్తం ఒక మేకింగ్ వీడియో చూపించారు సో అండ్ చాలా కష్టపడ్డావు ఖచ్చితంగా ఇలా ఒక హీరో హీరోయిన్గా మారి ట్రై చేసిన చాలా సినిమాలు చాలా పెద్ద హిట్లయినాయి మనకి హిస్టరీలో సో ద బెస్ట్ ఎగ్జాంపుల్ చిత్రం బలారేవి చిత్రం అని నరేష్ గారు చేశారు ఒక మూవీ అండ్ హిల్ ఏరియాస్ ఎంటర్టైనర్ అనమాట సో ఖచ్చితంగా అంత స్థాయిలో ఈ సినిమా సక్సెస్ అవ్వాలని నా బెస్ట్ విషయస్ మీ టీం అందరికీ చెప్తున్నాను అండ్ ఎక్స్పెషల్లీ నీ కష్టానికి అండ్ నాకు డౌటు మరి చుట్టూ ఉన్న మగవాళ్ళ చూపుల నుంచి నువ్వు ఎలా రక్షించబడ్డావు నాకు తెలియలే సో ఆ గెటప్ వేసుకొని ఎవరైనా లైన్ వేశారా నీకు ఒక్క నిమిషం ఒక్క నిమిషం జస్ట్ సౌలభ్యం కోసం అన్ని వదిలిస్తే మనం ఈవ్ సినిమాలో హీరోయిన్ ఫైటర్లు వచ్చి ఫైటర్ సో ఆ సీన్ నాకు జరిగింది సార్ సో అప్పుడు నాకు అర్థమైంది అసలు అంటే ఒక పది మంది గూండాలు వచ్చి టీజ్ చేస్తుండే నన్ను అండ్ ఐ వాజ్ ఇన్ సారీ కానీ యాక్చువల్లీ హీరోయిన్లు అందరు ఏం త్రూ చేస్తారో నాకు క్లియర్ గా అర్థమైంది సో హ్యాట్స్ ఆఫ్ అందర్ హీరోయిన్స్

अच्छा लगा अच्छा लगते थे बिल्कुल प्यार लगा प्यार अंदर से नहीं, प्यार नहीं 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 कुछ फीलिंग्स नहीं आया नहीं uh, मेरे भाई जैसे हैं ओके okay, भाई जैसे ओके थैंक यू माइक रात्रि कला लो कुछ और है रात्रि कला लो कुछ चरे वेरी ऑल द बेस्ट విశ్వక్ అండ్ హార్డ్ వర్క్కి ఈ సినిమా మంచి హిట్ అవ్వాలి అండ్ అలాగే మిగతా టీం అందరికీ ఆకాంక్ష అండ్ అభిమన్యు సింగ్ గారు అండ్ ఇద్దరు పృథ్వీలు పృథ్వీ గారు అండ్ ఆ పృథ్వీ గారికి అండ్ అలాగే ప్రణీత్ అండ్ కామాక్షి సో ఎవ్రీబడి టీం అందరికీ బాను మాస్టర్ సో టెక్నీషియన్స్ అందరికీ మ్యూజిక్ డైరెక్టర్ జేమ్స్కి అండ్ సినిమాటోగ్రాఫర్ హూ ఎవర్ వర్క్ ఫర్ దిస్ ఫిలిం అందరికీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే రోజు సో మీ వ్యాలంటైన్స్తో లైలా సక్సెస్ అద్భుతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను అండ్ లాస్ట్ బట్ నాట్ లీస్ట్ మా సాహుగారు ఇందాకేదో అన్నారు ఏంటండి పబ్లిసిటీ ఆపాలా ఏ ఇంకో రెండు వారాలు ఆడొద్దా ఇంకా మేము రావద్దా సరే ఆపేస్తా లేదు సో ఖచ్చితంగా అయిపోయింది రేపుతో రేపు ఈవినింగ్తో కంక్లూజ్ చేసేస్తాం సో షీల్డ్ తీసుకొని ఇబ్బంది పెట్టావు అండ్ అలాగే ఈరోజు మా సాహు గారిని టీమ్ని అభినందించడానికి వచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారికి అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ సార్ సో టీమ్కి అంటే ఏ సినిమా అయినా ఎవరైనా పిలిస్తే టక్ ఆయన వచ్చేసి అని విషయస్ ఎప్పుడు చెప్తుంటారు చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా అండ్ థ్యాంక్ యూ చిరంజీవి గారు అండ్ ఈ ఈ సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత సో చిరంజీవి గారితో జరగబోతున్న జర్నీకి జరుగుతున్న ఎవ్రీ డే ఆయనతో మీటింగ్స్కి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను చాలా చెప్పేయాలనుంది ఈ మధ్య స్టేజ్ ఎక్కితే డాన్స్ ఎప్పుడు ఏమంటారా అనుకునేవాను ఇంతకుముందు సో ఈ మధ్య మైక్ ఇస్తే ఎప్పుడు ఆయన గురించి మాట్లాడదాం అనిపిస్తుంది సో కొద్దిగా దాచుకుంటాను సో ఇంకా చాలా జర్నీ ఉంది కాబట్టి వన్స్ అగైన్ థ్యాంక్ యూ వన్ అగెండ్ సంక్రాంతి కోసం సినిమాని చాలా పెద్ద హిట్ చేసిన ఆడియన్స్ అందరికి మరొకసారి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఒక్క అనిల్ గారు టు టు ప్లీజ్ ఆన్ స్టేజ్ జగదీష్ గారు ఫ్రమ్ తెనాలి డబుల్ హార్స్ ప్లీజ్ ప్రెసెంట్ స్పెషల్ గిఫ్ట్ హ్యాంపర్ టు అనిల్ గారు ఆన్ సూపర్ సక్సెస్ ఆఫ్ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం కూడా హ్యాంపర్ ఇచ్చారు అది మిస్ అయింది మా ఆవిడ రోజు అడుగుతుంది హ్యాంపర్ ఏది హ్యాంపర్ ఏది అని థ్యాంక్స్ బ్రదర్ థ్యాంక్ యూ సో మచ్ ఈ హ్యాంపర్ నేను జాగ్రత్తగా తీసుకెళ్తాను మినపగుళ్ళు ఒక కప్పుకి పన్నెండు కప్పులు ఒదిగిస్తుంది మీ అడగడంలో తప్పే లేదు